నమస్తే రైతులందరికీ, welcome to Arun agriculture channel. అయితే ఈరోజు మనం వీడియో ఒక టాపిక్ వచ్చింది Decies hundred, Bayer company Decies hundred మందు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. ఇది ఏ పంటల్లో వాడుకోవాలి, దేని దేనిపైన వర్క్ చేస్తుంది, ఎంత మోతాదులో వాడుకోవాలని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి డెసిస్ హండ్రెడ్ అండి. ఇది దీంట్లో technical deltamethrin eleven percent E C formulation ఉంటుంది, ఎంఎల్స్ ఫర్ కాన్సన్ట్రేట్ రూపంలో ఉంటుంది అనమాట. ఇది ఒక పురుగు మందుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా కాటుతత్వాన్ని కలిగి ఉంటుంది ఇది. ఇదే టెక్నికల్ మనకు చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకోటి గరుడ కంపెనీలో కూడా బాక్సర్ అని చెప్పి అది కూడా సేమ్ టెక్నికలే బాగుంటుంది అనమాట. అయితే ఇది మేజర్గా చూసుకుంటే కనుక మనకు పత్తిలో వచ్చే గులాబీ రంగు పురుగు పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు సన్న పురుగు నుంచి మధ్యస్థ రకమైన పురుగు వరకు పచ్చ పురుగు, రబ్బర్ పురుగు అలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి చాలా ఎఫెక్ట్గా దోహదపడుతుంది అనమాట. అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. ఎలాంటి పంటల్లో అయినా సరే సన్న పురుగు నుంచి ఒక మధ్యస్థ రకమైన పురుగు వరకు చాలా బాగా పనిచేస్తాయి. పురుగు లావు ఉంటే కనుక ఇది వర్క్ అయితే చేయదనమాట. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇది త్రిప్స్ను కూడా, తామర పురుగు పైన కూడా దీని ప్రభావం అనేది ఉంటుందన్నమాట. మనకు ఇది ఒక సింథటిక్ పైరిథాయిడ్కి సంబంధించిన మందు అయితే చెప్పుకోవచ్చు. మనకు సింథటిక్ పైరిథాయిడ్స్ అంటే మనకు లాంబ్డా సైలిథ్రిన్ కానీ, సైపర్మెథ్రిన్ కానీ, డెల్టామెథ్రిన్ కానీ, ఫెన్పోపెథ్రిన్ కానీ, ఈ విధంగా మనకు సింథటిక్ పైరిథాయిడ్ గ్రూప్కి సంబంధించిన ఒక మందుగా టెక్నికల్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఇది మనకు చాలా వరకు అవుతుంది. మనకు పురుగు పైన చాలా సమర్థంగా పనిచేస్తుంది. పత్తిలో వచ్చే గులాబీ రంగు పురుగు కూడా దీన్ని అయితే వాడుకోవచ్చు అనమాట. మంచి ఫలితాలే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇలాంటి మందుల గురించి